రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సో ఈ రోజు జీతాలు అంటే జూలై ఒకటినిచ్చే ఈ రోజునిచ్చే జీతాలు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో సో సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రాసెస్ అయితే కాబోతున్నట్టుగా తెలుస్తుందన్నమాట. సాయంత్రం నాలుగు గంటల నుంచి జీతాలు పెన్షన్లు విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తూ ఉంది. మనం చూసుకున్నట్లయితే ఈరోజు చంద్రబాబు గారు పెన్షను పంపిణీ చేసే కార్యక్రమంలో పాల్గొంటారనమాట. సో తర్వాత సాయంత్రం నాలుగు గంటలు ఆ టైంకి ఐదు గంటలకు సంబంధించి ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి జీతాలు జమ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందని చెప్తుంది. ప్రజెంట్ అయితే గ్రీన్ ఛానల్లోనే అయితే ఉన్నాయని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అన్నీ కూడా ఇవన్నీ కూడా గ్రీన్ ఛానల్ దాటి సాయంత్రం కల్లా మొత్తం జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియదు. వాస్తవంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం మొదటి తారీఖునే జీతాలు పెన్షన్లు జమ చేయడానికి ట్రై చేస్తూ ఉంది. అనివార్య కారణాల వల్ల కొన్నిసార్లు అయితే ఆలస్యం అవుతూ ఉందన్నమాట. కానీ ఈసారి కూడా మ్యాక్సిమం ఒక యాభై నుంచి అరవై శాతం అన్నీ కూడా ఈ రోజే మొదటి రోజే విడుదల చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే జీతాలు పెన్షన్లు మనకి ఈ రోజే చాలామందికి అయితే జమ అయితే కాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఉద్యోగ పెన్షనర్లకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.